నమస్కారం, నా పేరు గౌరీ. నేను నా కథలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టండి. ఇట్లాంటి ఎన్నో మరెన్నో కథలతో మీ ముందుకు వస్తాను. ఈ రోజు కథ ఏంటంటే తరగ నారాది వారముల కథ. అంటే ఏ వస్తువు తరగకుండా చేసే వ్రతం అన్నమాట. ఒక రాజు, మంత్రి కూతుర్లు ఇద్దరు మంచి స్నేహితులు. అయితే ఇద్దరు ఏ పని చేసినా చిన్నప్పటి నుంచి కలిసే చేయడం వల్ల వాళ్ళకి పెళ్లిళ్ళు అయినవి, పిల్లలు కూడా పిల్లలు పుట్టట్లేదు. అందువల్ల ఇద్దరు కలిసి మనం ఈ తరగనారాది వారముల కథ చేద్దాము, వ్రతం చేద్దాము, దీనివల్ల మన పిల్లలు పుడతారని ఆశించి ఇద్దరూ చేశారు. కానీ రాజు కూతురు ఆ ఆ వ్రతముని సడలించింది. అంటే అన్ని తరుగుతూ అన్ని తింటూ చేసింది. కానీ మంత్రి కూతురు నిష్టగా ఏమి తరగకుండా ఆ ఆ వ్రతమును చేసి ఆమెకు పిల్లలు కలిగిరి. పద్నాలుగు మంది పిల్లలతో ఆమె సుఖంగా సంసారం చేసుకుంటూ సకల ఐశ్వర్యంతో ఆమె జీవించసాగింది. మంత్రి రాజు కూతురికి పిల్లలు లేక ఈర్ష్య మొదలై, నేను చేశాను వ్రతం, నాకెందుకు కలగట్లేదు, మంత్రి కూతురికి ఆమెకే ఎందుకు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల్ని ఏదో ఒకటి చేద్దాం, చంపేద్దాం అన్న ఉద్దేశంతో ఒకరోజు వాళ్ళని ఇంటికి పిలిచి అన్నం పెట్టి పెట్టిలో పెట్టి చంపి పంపిద్దామన్న ఆలోచన చేసింది. పార్వతీదేవి మంత్రి కూతురు చేసిన వ్రతఫలము పార్వతీదేవి ఆమె యందు ఉండ ఉండటం వలన పిల్లలు అందరూ తరిగి పంపించినా మళ్ళీ పెట్టి ఓపెన్ చేయగానే మరో పద్నాలుగు పిల్లలు మళ్ళీ బయటకు వచ్చారు. మొత్తం ఆ ఇరవై ఆరు మంది పిల్లలతో మంత్రి కూతురు చాలా సుఖంగా జీవితం సాగిస్తూ ఉంది. రాజు కూతురికి ఏమీ అర్థం విషయం తెలిసి ఏమీ అర్థం కాక, ఇద్దరం చేసిన వ్రతం ఒకటే కదా, నేను చేయడం వల్ల ఇలా ఎందుకు అయ్యింది, పిల్లల్ని ఇట్లా చంపి బాక్స్ లో పెట్టి పంపించినా కూడా వాళ్ళు ఎందుకు మళ్ళీ సజీవులే బతికి మంత్రి కూతురు దగ్గరికి వెళ్ళారని ఆలోచించి ఏమీ అర్థం కాక ఆలోచిస్తూ విచారంగా అడవుల వెంబడి పోచుండగా పార్వతీదేవి ఒక ముదుసలి రూపంలో ఆమె ఎదుట, ఒక ముదుసలి అంటే ఒక పెద్ద ముత్తైదు రూపంలో ఆమె ఎదుట పడి, అమ్మాయి నువ్వెవరివి, ఈ అడవిలో పడి ఎందుకు వెలుచున్నావు అనగా రాజు కూతురు జరిగిందంతయు ఆ పెద్ద ముత్తైదుకి చెప్పింది. ఆమె, అమ్మ ఇద్దరూ కలిసి చేసిన నోములో మంత్రి కూతురు ఏ ఏ కూరగాయ గాని ఏ వస్తువు తరగకుండా ఎదుటి వాళ్ళని తరగమనకుండా వ్రతం పూర్తి చేసింది, అందుకే ఆమెకి మంచి శుభ ఫలితాలు వచ్చాయి, నువ్వు వ్రతం ఉల్లంఘించడం వల్లే నీకు ఇలా జరిగిందని చెప్పాను. రాజు కూతురు తను చేసిన పనికి ఆమెకి బాధ అనిపించి విచారించి తప్పు తెలుసుకొని దేవు పార్వతి శివ పార్వతులను క్షమాపణ కోరుకొని ఆ ముత్తైదుతో ఇంటికి వచ్చి మళ్ళీ సేమ్ యథాచ్ఛగా అదే వ్రతమును ముత్తైదు చేత దగ్గరుండి ఏమీ తరగకుండా చేసింది. ఆమెకు కూడా అప్పుడు పిల్లలు పుట్టి సకల ఐశ్వర్యంతో సుఖంగా జీవి జీవించింది. దీనికి ఉద్యాపనం తరగకుండా తరగమనకుండా అంటే మనం తరగకుండా కూరగాయ గాని ఏదైనా ఒక మనం చాకుతో గాని, అప్పుడు కాలంలో వాళ్ళకి కత్తిపేటలు ఉండేవి, ఆ కత్తిపేటలతో గాని ఏమి మనం తరగకూడదు, ఎదుటి వాళ్ళ చేత తరిగించకూడదు కూరగాయలని.
తలంటు నీళ్లు పోసుకొని నో నోము నోచుకొని పదకొండు కొబ్బరికాయలు, పదకొండు కాసులు, ఒక చీర, ఒక రవిక గుడ్డ పెట్టి పెట్టిలో పెట్టి ముత్తైదులకు వాయనము ఇవ్వవలెను. దీనివల్ల నోము సుఖాంతం అవుతుంది, మంచి జరుగుతుంది.